Hi friends, welcome to Srinu vlogs. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ నేనైతే నున్నాలో ఈరోజు ఫ్రై పీస్ బిర్యానీ అయితే నేనైతే తీసుకున్నాను. మా ఫ్రెండ్స్కి దమ్ బిర్యానీ అయితే పెట్టించాను ఫ్రెండ్స్. ఈ అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఎక్కడన్నది నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఒక పని మీద విజయవాడ దగ్గరలో నున్నాకైతే వచ్చాం ఫ్రెండ్స్. అక్కడైతే బిర్యానీ ఆర్డర్ ఒకటైతే ఇచ్చాము. ఆ బిర్యానీ అయితే క్వాలిటీ కానీ, హోటల్ చూడడానికి చిన్నగా ఉంది కానీ క్వాలిటీ మటుకు చాలా బాగుంది. ఆ పీసెస్ కూడా చాలా అంటే చాలా బాయిల్ అయినాయి, చాలా టేస్టీగా ఉంది బిర్యానీ. ఇక్కడ వడ్డించే విధానం కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. బిర్యానీలో ఇచ్చిన బిర్యానీ రైస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పీసెస్ కూడా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, మా పండు అయితే అసలు ఒక బిర్యానీ తినగలుగుతాడా అన్నంత పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది అంటున్నాడు మా పండు కూడా. మా ఫ్రెండ్ కూడా చాలా అంటే చాలా వర్త్గా ఉందని అని అంటున్నారు. పీస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే బిర్యానీ అయితే వీళ్ళు సర్వ్ చేస్తున్నారు. దీని అడ్రస్ ఎక్కడంటే నున్నాలో శ్రీచక్ర హోటల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి.